తిరుపతి జిల్లా రేణిగుంటలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. క్రోమా మెడికేర్ ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలడంతో భారీ మంటలు ఎగిసిపడుతున్నాయి. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ఘటనా ప్రాంతానికి చేరుకుని మంటల్ని అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ ముగ్గురు కార్మికుల్ని ఆసుపత్రికి తరలించారు. ప్రమాద సమయంలో ఫ్యాక్టరీలో పది మంది కార్మికులున్నారు. మరో ఎనిమిది మంది భోజనానికి వెళ్లారు. లంచ్ బ్రేక్ కావడంతో పెను ప్రమాదం తప్పింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పేలుడికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు. చికిత్స పొందుతున్న రవీంద్ర, వెంకటేష్ పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. పాశమైలారం సిగాచి ఘటన మరవక ముందే ఏపీలో ఇలాంటి ప్రమాదం జరగటం అందరినీ కలవరపెడుతోంది. ఫ్యాక్టరీలు కనీస నాణ్యతా ప్రమాణాలు జాగ్రత్తగా చూసుకోవట్లేదని, పాటించడం లేదని కార్మికులు ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ఆగ్రహ ఆవేశాలు వ్యక్తమవుతున్నాయి.
ఆర్పే కార్యక్రమం మొత్తం కూడా ఒక హాఫ్ అన్ అవర్ జరిగింది. ఈ ప్రమాదానికి కారణం ప్రాథమికంగా మచ్ ఫిల్టర్లో వేసిన టోలిన్ అనే సాల్వెంట్ లీక్ అవడం వలన ప్రమాదం జరిగినట్టుగా యాజమాన్యం తెలుపుతుంది. తదుపరి మొత్తం పరిశీలించిన తర్వాత ప్రమాదానికి కారణాలు తెలుస్తాయి.